మళ్ళీ పెన్షన్ వస్తుంది. మనం పెట్టు ఎంపీడీ ఆఫీస్లో పెట్టు, ఇక్కడ లేకుంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో పెట్టు. కరీంనగర్లో గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ళ మీద ఇందిరమ్మ బొమ్మ ఉంటే మేము డబ్బులు ఇయ్యం, రేషన్ కార్డుల మీద మోడీ బొమ్మ వేయకుంటే మేము డబ్బులు ఇయ్యమని మాట్లాడేది నిజంగా కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎవరు ఎవరికి దానం ఇవ్వట్లే. వారంటే మాకు అపారమైన గౌరవం. ఎందుకంటే ఒక పోరాట పటిమతోని ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబం నుంచైనా కొట్లాడి, సిద్ధాంతాలు వేరైనా కానీ కొట్లాడి పైకి వచ్చిన వ్యక్తి జనంగా సామాన్యంగా అన్నింటిపైన అవగాహన ఉండాలి. ఇవాళ మేము మీకు డబ్బులు ఇయ్యము, ఇందిరమ్మ ఇళ్ళ మీద ఇందిరాగాంధీ ఫోటో ఉండొద్దు, రేషన్ కార్డుల మీద మోడీ గారి ఫోటో ఉండొద్దు అంటే మాకేం దానం చేయట్లేదు. కేంద్ర ప్రభుత్వం తన బాధ్యతను నిర్వర్తిస్తుంది. Telangana ప్రాంతం కూడా, Telangana రాష్ట్రం కూడా ఈ కేంద్రంలో భారతదేశంలో ఒక భూభాగం, అంతర్భాగం. అది ముందుగా వారు గుర్తెరగాలి. Telangana ను విడదీసి భారతదేశాన్ని ఒకవేళ చూసినట్టయితే మోడీ గారు ఈ రాష్ట్రానికి ప్రధానమంత్రి కాదని అనుకున్నప్పుడు మరి బండి సంజయ్ గారికి కూడా ఎంపీగా కానీ మంత్రికి కానీ ఉండే అర్హత ఉండదు. ఇక్కడ మేము చెమటోడ్చిన ట్యాక్స్ మేము కేంద్ర ప్రభుత్వానికి కడుతున్నాం. కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాలను మేము గౌరవిస్తున్నాం. భారత రాజ్యాంగానికి అనుగుణంగా పార్లమెంట్లో చేసిన డెసిషన్లను మేము ఇక్కడ ఫాలో అవుతున్నాము. దాన్ని వారు గుర్తెరగాలి. ఎందుకంటే భారతదేశం అనేది ఒక సువిశాలమైన దేశం. భారత రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకోవాల్సిన బాధ్యత ఇవాళ కేంద్ర ప్రభుత్వాలపైన ఉంది. దాన్ని కాదని చెప్పి రాజకీయ కక్షతోని మేము చెయ్యమంటే అది వారి అజ్ఞానానికి నిదర్శనం అని నేను భావిస్తున్నాను. రెండవది, ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ నోట పలికిన పలుకులే ఇవాళ బీజేపీ నుంచి వస్తున్నాయేమో అని నేను అనుకున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాలు గౌరవ మంత్రివర్యులు, కేంద్ర సహాయ శాఖ మంత్రివర్యులు ఎంపీగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా రేషన్ కార్డుల గురించి మాట్లాడలే. ఆ ప్రభుత్వం రేషన్ కార్డులే ఇవ్వలే, ఎందుకు ఇవ్వలేదని అడగలే. ఆ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఇయ్యలే, అయినా ఎందుకు ఇవ్వలేరు అనలే. ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నది, ఎందుకు ఇవ్వలేదని అడగలే. ఇవాళ మేము ఇస్తుంటే ఓర్వలేక రాజకీయంగా మేము ఎక్కడ వెనుకబడిపోతామో అని ఇవాళ ఇటువంటి మాటలు మాట్లాడడం నిజంగా చాలా సిగ్గుతో తలంచుకోవాల్సిన అంశం అని నేను భావిస్తుంది. ఇవాళ చాలామంది చాలాసార్లు అన్నారు గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, ఇక్కడ కేటీఆర్ని గెలిపించడానికి బండి సంజయ్ గారే స్థానికేతరులు అయినప్పటికీ కూడా వారిని పట్టుకొచ్చి ఇక్కడ నిలబెట్టిండ్రు. ఎందుకంటే స్థానికంగా ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా సిరిసిల్ల ప్రాంతంలో ఉన్న వ్యక్తికి టికెట్ ఇస్తే ఇక్కడ ఓట్లు చీలిపోతే మహేందర్ రెడ్డి ఎక్కడ గెలుస్తాడు అని చెప్పి, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలుస్తాడు అని చెప్పి లోపాయకారి ఒప్పందంగా చేసుకున్నారని చెప్పి అనేక మంది మాట్లాడారు. కానీ మేము ఏం కామెంట్ చేయలేదు. ఎందుకంటే రాజకీయ పార్టీగా వారి వారి నిర్ణయాలు వారికి ఉంటాయి. అలా రాష్ట్రంలో ఒక వ్యక్తి ఎక్కడైనా పోటీ చేయొచ్చు కాబట్టి వారు చేసి ఉండొచ్చు అని మేము అనుకున్నాం. కానీ ఇలా వారు మాట్లాడిన మాటలు చూస్తే అవి నిజమేనని కూడా అనిపిస్తుంది. ఇవాళ అట్టా కిషన్ రెడ్డి గారికి ఉండే పేరు ఉండనే ఉన్నది. ప్రతిసారి ఎంతసేపు తను తన సీటే చూసుకుంటాడు. సిద్దిపేట సిరిసిల్ల విషయానికి వచ్చేసరికి లోపాయి గారికి ఒప్పందాలు ఉంటాయని చెప్పి ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా పేరుంది ఆయన. ఇవాళ బండి సంజయ్ గారు కూడా మరి వారికి జతకట్టిరేమని అనిపించింది. ఇవాళ నిజంగానే ఈ మాటలు మాట్లాడిన తర్వాత అనుమానాలు ఇవాళ నాకు నిజమైన దశకు వచ్చినాయి. ఇవాళ వాస్తవంగా వారికి కూడా తెలిసి ఉంటాయి ఇవన్నీ కూడా. స్థానికేతరులకు టికెట్ ఇచ్చినప్పుడు ఇక్కడ అనేక మంది అనేక రకాల కామెంట్ చేసిన వారి చెవి కూడా చేరుంటాయి ఇవాళ. సరే, వాళ్ళ రాజకీయ కోణాలు, రాజకీయ నిర్ణయాలు డిఫరెంట్. ఇవాళ ఇక్కడ వాళ్ళకి ఇవ్వాలన్నా బయట వాళ్ళకి ఇవ్వాలనేది వాళ్ళ నిర్ణయాలు. కానీ అనుమానాలు మాత్రం ఇవాళ ఆ అనుమానాలకు మాత్రం బలం చేకూరుస్తుంది ఇవాళ. కాబట్టి నేను బండి సంజయ్ గారికి నేను విజ్ఞప్తి చేసేదంటే, అటువంటి మాటలు భారత రాజ్యాంగ స్ఫూర్తికి, ఫెడరల్ విధానానికి అది విఘాతం కలిగించే మాదిరి ఉంటాయి. ఇవాళ ప్రధాని మోడీ గారు తెలంగాణకు ప్రధాని కాదా అనేది ఒకసారి వారు చెప్పాలి. ఇవాళ మాకు రావలసిన వాటా మాత్రమే వాళ్ళు ఇస్తుండ్రు. రాజ్యాంగం ప్రకారం మాకు రావాల్సిన వాటానే ఇస్తుండ్రు. ఏ రాష్ట్రంలో ఏ ఏ ప్రభుత్వాలు ఉంటాయో ఆయా ప్రభుత్వాలు వాళ్ళ పార్టీల నిర్ణయాలకు అనుగుణంగా, వారి యొక్క పార్టీల యొక్క విధి విధానాలకు అనుగుణంగా పనిచేస్తుంది. ఇవాళ వారు మాట్లాడిన మాటల ప్రకారం చూస్తున్నట్టయితే భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి మోడీ గారు పోటీ చేయదు ఇక్కడ. భారతదేశంలో అనేకమైన ప్రాజెక్టులు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా భాక్రానంగల్, హీరాకుడ్ లాంటి అనేకమైన ప్రాజెక్టులు, బిహెచ్ఎల్, ఎన్టీపీసీ ఇటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ. వాటి నుంచి వచ్చే ఫలితాలను వీళ్ళు అనుభవిస్తలేరా? బీజేపీ సిద్ధాంతంతో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అనుభవిస్తలేరా?
ఒక్కసారి నా విజ్ఞప్తి ఏంటంటే, బండి సంజయ్ గారి లాంటి కష్టపడి రాజకీయాల్లో ఎదిగిన వ్యక్తి ఇటువంటి మాటలు మాట్లాడితే మేము కూడా బాధతోనే మాట్లాడుతున్నాం. ఇవి సరే, రాజకీయ నిర్ణయాలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ నిజంగానే మరి బీఆర్ఎస్ పార్టీకి వీళ్ళు వాళ్లకు బీ టీమ్గా వాళ్ళ ఏ బీ టీంలో మాత్రం ఉన్నట్టు అనిపిస్తుంది. ఇవాళ ఆ రోజు ప్రశ్నించని గొంతులు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వాళ్ళ అవసరానికి అనుగుణంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వాడుకున్నారు బీజేపీ అని, ఇద్దరు ఒకరినొకరు వాడుకున్నారని ఒకసారి, ఇక వాళ్ళు ఢిల్లీలో గల్లీలో కుస్తీ పడతారు, ఢిల్లీకి పోతే దోస్తీ చేస్తారని చెప్పి ఇంకొకరు, ఈ రకంగా అనేక విధంగా కామెంట్స్ వచ్చినప్పుడు కూడా మేము చేయలేము. ఎందుకంటే రాజకీయ అవసరాల ప్రకారం రాజకీయ నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి. ఇక సిరిసిల్లలో అసెంబ్లీ టికెట్ ఇచ్చినప్పుడు కూడా అనేక మంది అనేక రకాలుగా మాట్లాడారు, మేము ఎప్పుడు మాట్లాడలేదు. కానీ ఇవాళ వారు మాట్లాడిన మాటలు చూసినట్టయితే ఇలా మేము డబ్బులు ఇయ్యము ఇందిరమ్మ ఇల్లు అని పెడితే, ఇవాళ మేము పైసలు ఇయ్యము, రేషన్ కార్డులో మేము ప్రధాని మోడీ గారి ఫోటో లేకుంటే, అంటే అవి నిజంగా కూడా ఒక రాజకీయ.